ఏం లేదు, నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము.
ఎందుకు లోగో?
ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అను I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు.
ప్రధానంగా చూసుకుంటే duvvada Srinivasarao భార్య అయిన వాణి సిచ్యువేషన్ ప్రధానంగా ఆయన ఇల్లీగల్ అఫైర్ అయితే కొనసాగుతూ ఉంది.
సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నిన్నంతా.
ఇప్పటి వరకు కూడా ఆయన మాతో అయితే ఎలాంటి సంబంధాలు లేకుండా వేరేగా ఉన్నారని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
ఈ క్రమంలోనే ఆయన ఇంటి వద్ద ఉన్న కూడా మాట్లాడేందుకు చేస్తే అర్ధరాత్రి వరకు ఉన్నప్పటికీ కూడా కనీసం రెస్పాండ్ అవ్వలేదు.
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను.
సో మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు mlc duvvada srinivasarao తీసుకొస్తున్నారు.
బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం.
ఇటు రాజకీయ నేపథ్యంలో రాజకీయాన్ని దీన్ని హైప్ చేసుకోవడానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు మార్కులు సంపాదించడానికి అదేవిధంగా చేస్తున్నారని అయితే వాణి చెప్తుంది.
అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అనైనా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ఇక్కడ తాజా ఉన్నారు
అది ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
mlc duvvada srinivas కుటుంబ కలహాలు రోడ్డెక్కాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన కుమార్తె ఇద్దరు కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి.
జనరల్ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు.
అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు, ఎమ్మెల్సీ శ్రీనివాస్
చాలా మంత్స్ అవుతుంది, మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
డాటర్ దువ్వాడ వాణి ఉన్నారు. ఆమె అడిగి అసలు మేడం, ఏంటి అసలు ఇది రాజకీయ లవ్ మ్యారేజ్ అనేది అసలు ఏంటి పరిస్థితి, ఎలా
వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నిన్న వెళ్ళాం కలవడానికి.